అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఈరోజు మనం ఒక గత పది రోజుల క్రితం మనం ఈ పండుగకి స్ప్రే టైప్ది డెమో ఇవ్వడం జరిగింది రైతుకి. తెక్కలపాడు గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఈ డెమో ఇచ్చిన తర్వాత ఇవాళ పదో రోజు మనం వీడియో తీసుకుంటున్నాము. మనం మామూలుగా ఏం చెప్పామంటే ఐదో రోజు ఏడో రోజు వీడియో తీసుకోవడం జరిగింది. కానీ ఏంటంటే వర్షాన్ని కూడా తట్టుకుని నిలబడతా లేదనే దాని మీద ఇప్పుడు దగ్గర దగ్గర మూడు రోజుల నుంచి వర్షం, ఎన్ని రోజులు పడుతుందండి వర్షం ఇక్కడ?
పెట్టిన తెల్లారి పడితే మళ్ళీ ఇప్పుడు మూడు రోజుల నుంచి పడుతూనే ఉంది డైలీగా.
పెట్టిన రెండవ రోజు పడింది. ప్లస్ అంతేకాకుండా మూడు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. అయినా మనకి పండుగ అనేది ఎలా అంటుకుందో ఇప్పుడు రైతు మాటల్లో విందాం.
మొత్తం పడినా కానీ బాటిల్కి బాగా గమ్ము బాగా పనిచేసింది. అది పండి పండుగ అనేది బాటిల్ నిండా ఖాళీ లేకుండా ఖర్చుకున్నాయి.
ఒకసారి ఒకసారి గమనించారు మీరు బాటిల్స్, మనం ఇవి తోటలో తీసాం బాటిల్స్. ఆ రోజు డెమో చేసినప్పుడు మనం స్ప్రే చేసినప్పుడు చూసా చూపించాము ఎలా స్ప్రే చేస్తున్నాం ఏంటనేది. ఇవాళ మనం ఆ రిజల్ట్ వీడియో కూడా మనం చూపించడం జరుగుతుంది. ఈ పండుగ యొక్క జీవితకాలం ఎంత, ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు మాత్రమే ఉంటుంది. ఫస్ట్ ఇది ఎగ్ దశ, తర్వాత లార్వా దశ, తర్వాత ప్యూపా దశ, తర్వాత రెక్కల పురుగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఈ పండుగ వల్ల ముఖ్యంగా ఏంటంటే మనకి ఇలా కాయలు అనేవి ఇలా అయిపోతూ ఉంటుంది. దానికి వెనకాల ఈ పండుగకి వెనకాల ఒక ముక్కులాగా ఉండి ఆ ముక్కుని డైరెక్ట్గా ఆ కాయలో చొచ్చిస్తుంది. అలా చొచ్చించడం వల్ల మనకి కాయలు అనేవి అలా పాడైపోతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇది మన ఒక స్ప్రే వచ్చేసి ఇరవై ఐదు బాటిల్స్ దాకా, లీటర్ బాటిల్స్కి ఇరవై ఐదు బాటిల్స్ దాకా వాడుకోవచ్చు. అలాంటప్పుడు ఏంటంటే మనం ఒకేసారి మొత్తం ఇరవై ఐదు బాటిల్స్కి వాడుకోకుండా ఒక పది బాటిల్స్కి పన్నెండు బాటిల్స్కి వాడుకొని మళ్ళీ ఇంకొక నెల ఒక నలభై ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక పది పన్నెండు బాటిల్స్కి ఉపయోగించుకోవచ్చు. ఇదేంటంటే మనకి పైన స్ప్రే టైప్లో ఉంటుంది కాబట్టి ఆ మన స్మెల్ అనేది ఎలా ఎక్కడికి పో డ్యామేజ్ అవ్వదు మన కెమికల్ అనేది, ఆ స్ప్రే అనేది. మరియు అంతేకాకుండా ఏంటంటే ఇప్పుడు మనం ఎకరానికి పండుగ బుట్టలు పెట్టాలంటే ఒక పది బుట్టలు పెట్టాలి. దాని ఖర్చు వచ్చేసి పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ఇలా మనం స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఖర్చు తగ్గుతుంది. మరియు అంతేకాకుండా రైతుకు కూడా ఎంతో విధంగా పని అనేది చాలా వరకు తగ్గుతుంది. మీరు చూడొచ్చు రిజల్ట్ వీడియో అనేది. ఒక్కొక్క బాటిల్కి వచ్చేసి ఎన్ని దాకా ఎన్ని పడ్డాయంటారు బాటిల్కి?
బాటిల్కి రెండు మూడు వందల దాకా పడ్డాయి.
బాటిల్కి మీరు గమనించి ఒక్క బాటిల్కి రెండు మూడు వందల దాకా పండుగలు పడ్డాయి. అదే
ఎకరానికి ఒక పదిహేను పెట్టుకుంటే కవర్ అప్ అయింది మొత్తం.
మీకు ఇది మిగతా రైతులు కూడా వాడుకోమని మీరు సలహా ఇస్తారండి?
వాడుకోవచ్చు ఇది. మనం ఏ మందు కొట్టినా కానీ సత్యానికి గ్యారెంటీ లేదు. ఇదైతే మన కంటికి కానొస్తుంది. ఇది
ఓకే. అంతకుముందు మీరు పండుగ బుట్టలు పెట్టారు కదా, వాటికంటే ఇది బెటర్గా ఉందంటారా?
వాటి మీద పర్లేదు, బెటర్గా ఉంది.
పండుగ బుట్టలు పెట్టినా ఒక్కొక్క బుట్టకు వచ్చేసి ఇరవై ఐదు లేదా ముప్పై మాత్రమే పడతాయి. అదే మనకి దీనికి ఏంటంటే దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు వందల దాకా పండుగలు పడ్డాయి. అందువల్ల మీరు కావాల్సిన వారు ఎవరైనా సరే ఈ స్ప్రే కావాల్సిన వారు మన కిసాన్ ఆర్గానిక్స్ వారిని సంప్రదించగలరు. ధన్యవాదములు. ఇప్పుడు ఇది మీరు గమనించగలరు, పండుగ బుట్ట పెట్టారు ఈయన. ఇప్పుడు దీంట్లో ఎన్ని పడ్డాయి అంటారు?
దీంట్లో ఎన్ని పడ్డాయంటారు ఈ ఈ బుట్టలో వచ్చేసి మీకు?
దీంట్లో ఒక యాభై దాకా పడి ఉంటాయి,
దీంట్లో ఒక యాభై దాకే పడి ఉంటాయని చెప్తున్నారు రైతు వచ్చేసి. అదే మన దాంట్లో మన మన బాటిల్కి ఎన్ని పడ్డాయంటారు మన స్ప్రేకి?
రెండు మూడు వందలు పైనే పడి ఉంటాయి.
మన బాటిల్ స్ప్రేకి వచ్చేసి రెండు
వాటిలైనా బిర్రు ఖర్చుకొని ఉన్నాయి ఖాళీ లేకుండా.
మన బాటిల్కి వచ్చేసి రెండు మూడు వందల దాకా పడ్డాయి. అంతేకాకుండా ఇదేంటంటే ఇప్పటితో అయిపోలేదు, ఒక నలభై రోజుల దాకా పనిచేస్తుంది. అది మన ఆ స్మెల్ అనేది ఆడమ ఈ మగ పండుగ అనేది ఒక నలభై రోజుల దాకా అట్రాక్ట్ చేస్తుంది. మరి ఆ గమ్ము వచ్చేసి మన బాటిల్కి దగ్గర దగ్గర రెండు నెలల దాకా ఉంటుంది. ఆ గమ్ముకి ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ ఇలాంటివి కూడా అంటుకుంటాయి. కాబట్టి ఏంటంటే మనకి ఇలాంటి ఏ ఉత్పత్తులు కావాలన్నా మరి ఇలాంటి మంచి మంచి మనకి పంటల గురించి మంచి మంచి వీడియోలు తీస్తాం కాబట్టి మన కిసాన్ ఆర్గానిక్స్ వారి యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయగలరు. ఇది పెట్టి ఎన్ని రోజులు అవుతుందండి?
ఇది పెట్టి నెలలో ఒక ఇరవై రోజులు అవుతుంది.
నెల దాటిందా? ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజులైనా ఎన్ని పడ్డాయంటారు దీంట్లో?
ఒక యాభై కాసుకొని పడ్డాయి.
ఇరవై రోజులు అవుతున్నాయి ఇది పెట్టి ఒక యాభై పడ్డాయి. కానీ మన బా మనది స్ప్రే చేసి దగ్గర దగ్గర ఒక పది రోజులు మాత్రం ఉంది. పది రోజులైనా సరే వర్షం పడింది అయినా సరే మనకి రెండు వందల నుంచి మూడు వందల దాకా పడ్డాయి. ఇలాంటి వాటికంటే మన ఏంటంటే మన పని కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు దీనికి ఇలా కట్టుకోవడం, తర్వాత ఈ ట్యాబ్లెట్ లోపల పెట్టడం, మరియు అంతేకాదు చెట్లు కట్టుకోవడం, ఇదంతా చాలా రైతుకు అనేది పని టైం వేస్ట్ అవుతూ ఉంటుంది.
దీంట్లో కొన్ని పడ్డ తర్వాత కూడా లేచిపోతున్నాయి. అదైతే ఖర్చుకుంటే ఇంకా వెళ్ళిపోవట్లే.
ఇది రైతు మాటల్లోనే వినండి, ఒకసారి చెప్పండి.
దీంట్లో పడ్డాయి కూడా ఏంటంటే ఆ బొక్కలో కొంటే మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నాయి కొన్ని. అదేంటంటే ఖర్చుకున్న తర్వాత ఇంకా దాన్ని ఖర్చుకొని ఇంకా లేవట్లేదు. అది
ఇప్పుడు దీంట్లో కొన్ని పండుగలు వచ్చిన తర్వాత కూడా బయటికి వెళ్ళిపోతున్నాయని చెప్తున్నారు రైతు వచ్చేసి. ఇలా వచ్చినవి కూడా ఈ హోల్స్ ద్వారా బయటికి వెళ్ళిపోతున్నాయి. అదే మన ఈ బాటిల్కి వచ్చేసి తగిలిన తర్వాత దానికని గమ్ము ఉంటుంది. ఆ గమ్ము ఉండడం వల్ల ఆ పండుగ దాని మీద కూర్చున్నా సరే వెంటనే ఆ గమ్ము ఆ కాళ్ళకు తగిలి అక్కడే ఉండిపోతుంది. ఇంకా చనిపోయిన దాకా కూడా వదలదు. గమ్ము అనేది రెండు నెలల దాకా పనిచేస్తుంది. అలా ఏం ఇబ్బంది ఏమి ఉండదు. వర్షం పడినా సరే ఎలాగైనా సరే ఇప్పుడు మనం పెట్టిన పది రోజుల్లో నాలుగు రోజుల దాకా వర్షం పడింది అయినా సరే గమ్ అనేది ఎలా ఎక్కడికి వెళ్ళలేదు, కొంచెం కూడా డ్యామేజ్ అవ్వలేదు. మీకు అది కూడా ఒకసారి చూపిస్తాము. ఇదిగోండి, వర్షం పడింది కూడా నీళ్ళ చక్కులు మీకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు గమ్ అనేది చూడండి, గమ్ అనేది ఇంకా ఎలా ఉందో.
వర్షం పడ్డా మనసు కురిసినా కానీ గమ్ము పోవటంలో గమ్ము బాగుంది.
మరియు ఇలాంటి మీకు పండ్ల తోటలో కానివ్వండి, మిరప, పత్తి, అన్ని రకాల కూరగాయ పంటల్లో అన్నిటికీ మనం ఈ స్ప్రే అనేది వాడుకోవచ్చు. ఎందుకంటే పండుగ అనేది కూరగాయ పంటల్లో ఉంటుంది, పండ్ల తోటల్లో ఉంటుంది, మామిడి, బొప్పాయి, ఏ రకమైన పంటల్లో అయినా సరే పండుగ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఈ స్ప్రే కోసం మన కిసాన్ ఆర్గానిక్స్ వారిని సంప్రదించగలరు. ధన్యవాదములు.